Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము పదహారవ కీర్తన ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. ఈ కీర్తన దావీదు భక్తుడు రాసినాడు. దావీదు ఇజ్రాయేలు దేశానికి రాజు. మరి ఆయన ఏమంటున్నాడంటే, సదాకాలము నిత్యము దేవుని యందే నా గురి నిలిపి ఉన్నాను. నా జీవితానికి గమ్యము దేవుడే. నా జీవితానికి ఒక గురి, గమ్యము, ఒక మార్గము నా యేసయ్యనే. ఆ ప్రభు దగ్గరికే నేను వెళ్తున్నాను, ఆయన వైపే చూస్తున్నాను. ఈ రాజ్య పరిపాలన చేసేది దేవుని యొక్క విధానంలోనే, నా కుటుంబాన్ని చూసుకునేది దేవుని యొక్క విధానంలోనే. నా చిన్న జీవి చిన్ననాటి జీవితం నుండి ఇప్పటి వరకు నేను ఇక ముందు కూడా నా జీవితంలో సదాకాలము నేను యెహోవా యందే నా గురి నిలిపి ఉన్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన మాట చెప్తా ఉన్నాడండి. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, నీ గురి ఎటువైపు ఉంది? నీ గమ్యం ఎటువైపు ఉంది? ఎటువైపుగా చూస్తా ఉన్నావు? ఎటెళ్ళాలనుకుంటున్నావు? దేవుడేనా నీ గురి? లేదా ఈ లోక ఆశలు, ఈ లోక కోరికలు, లేదంటే డబ్బు వ్యామోహంలో పడిపోయి ధనమే సర్వస్వం అనుకుంటున్నావా? మొదట ఆయన రాజ్యమును నీతిని వెతికితే తర్వాత నీకు కావలసిన ప్రభు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. లోకమును పాపమును వెంబడించకు. మరి ఈ లోక పాపమును వెంబడిస్తే నువ్వు నిరాశ చెందుతావు, నువ్వు నిస్పృహకు లోనవుతావు. నీ గురి దేవుడైతే చక్కటి మార్గంలో ప్రభు నిన్ను నడిపిస్తాడు. శ్రమలైనా, కష్టమైన, ఇబ్బందైనా, ఇరుకైనా ప్రభు నీకు తోడుగా ఉంటే ఆయన నిన్ను అభివృద్ధి పరుస్తాడు. హల్లెలూయా. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమునందున్నాడు గనుక నేను కదల్చబడను. ప్రభు నాకు తోడుగా ఉన్నాడండి, నేను కదల్చబడను కదండి. ఎన్నో పోరాటాలు దావీదు జీవితంలో. అతను యవనస్తుడుగా ఉన్నప్పుడు మరి సౌలు అతన్ని చంపాలనుకున్నాడు. ఇతను దావీదు పారిపోతా ఉన్నాడు కదండి. దావీదు ఒక సైనిక అధికారిగా ఉన్నాడు, సౌలేమో రాజుగా ఉన్నాడు. మరి వేల కొద్ది సైన్యాన్ని తెచ్చి మరి దావీదును తరుముతా ఉంటే దావీదు పారిపోతా ఉన్నాడు. కొండల పంటి, గుట్టల పంటి, అడవుల పంటి, ప్రభువా మరి నా బ్రతుకిలా ఉందని ఎన్నోసార్లు మొరపెడుతూ దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుని వైపే ఆయన గురి నిలిపినాడండి. ఎక్కడ రాంగ్ స్టెప్ తీసుకోలేదు, ఎక్కడ తొందరపడలేదు.
ఎక్కడ ఎవరికి అన్యాయం చేయలేదు, తొందరపడి సౌలును చంపలేదు, దేవుడు అభిషేకించిన వాడిని నేను ముట్టను అని తీర్మానం తీసుకున్నాడండి. హల్లెలూయా. అతను రాజైన తర్వాత కూడా తన గురి దేవుని వైపే నిలిపోయినాడు కదండి. కుటుంబంలో పోరాటం, తన కుమారులే తనకు విరోధంగా అయినారు కదండి. బయట శత్రువులు ఏమండి, అనేకమైన శ్రమలు, ఆ శ్రమలన్నింటిలో కూడా మరి దేవుని అందే తన గురిని నిలిపినాడు. శ్రమలు మనకు ఒక మంచి గమ్యాన్ని ఏర్పరుస్తాయండి. కొన్నిసార్లు శ్రమలు మనకు మేలే చేస్తాయి. ఎందుకంటే ఆ శ్రమల్లో మనం దేవుని వైపు చూస్తాం కదండి. శ్రమ రా శ్రమ రానప్పుడు ఏమండి మనం ఎంతో హాయిగా మరి ఎంతో సుఖంగా ఎటో అటో ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ శ్రమలు వచ్చినప్పుడు మన గురి దేవుని వైపు ఉంటుంది కదండి. కొన్నిసార్లు శ్రమలు మేలు కొరకే అనుకోవాలి కదండి. దావీదు జీవితంలో యవన కాలం నుంచి వృద్ధాప్యం వరకు కలిగిన శ్రమలన్నీ ఏమండి అతనికి మేలే చేసినాయి, హాని చేయలేదు. దావీదు సదాకాలము దేవుని యందు గురి నిలిపినట్లు మనం కూడా ప్రభునందు గురి నిలిపితే, ఆయన వైపే చూస్తే ఆ శ్రమలన్నింటిలో నుంచి దేవుడు తప్పిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. శ్రమలో మీరు వారికి తోడై ఉండండి. మా గురి మీ వైపే ఉంచుతున్నాం తండ్రి. అయ్యా, మీరు ఈ శ్రమల్లో నుంచి విడిపించండి. ఎవరైతే అనేకమైన ఇబ్బందులు, కష్టాల గుండా వెళ్తున్నారో వారిని రక్షించండి, కాపాడండి. ఆ శ్రమలన్నిటిని ఒక ముగింపునిచ్చేసి శాంతి, సమాధానం, నెమ్మది అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.